హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. మా అమ్మ వాళ్ళ కాలంలో బావి నుండి వాటర్ తెచ్చుకుని తాగేవాళ్ళు. మా కాలం అంటే నేను చిన్నప్పుడు ట్యాప్ వాటర్ నుంచి తాగేవాళ్ళం. ఇప్పుడు ప్యూర్ వాటర్ దొరకడం గగనం అయిపోయింది. వాటర్ బాటిల్స్లో కొనుక్కొని తాగుతున్నా కూడా అవి ప్యూర్గా ఉన్నాయా లేదా అనే ఒక డౌట్ అయితే మిగిలిపోయింది. ఎన్నో వాటర్ ప్యూరిఫైయర్స్ వచ్చాయి, కానీ నిజంగానే అవన్నీ వాటర్ ప్యూరిఫై చేస్తున్నాయా, మనం తాగే వాటర్ అంత ప్యూర్ ఉంటున్నాయా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది, నాతో సహా. సో ఈ రోజు నాతో పాటు అయితే ప్యూర్ జల్ నుంచి టీం వచ్చారనమాట. సో అసలు వాటర్లో రకాలు ఉన్నాయి, అసలు వాటర్ నిజంగానే ప్యూరిఫై అవుతుందా లేదా, ప్యూర్ జల్ దాని స్పెషాలిటీ ఏంటి, ఇప్పుడు లక్షల్లో మనం పెట్టాల్సి వస్తుంది కదా వాటర్కి, వాటర్ ప్యూరిఫైయర్స్కి పెట్టే ఖర్చు వాళ్ళు తక్కువగా ఇస్తున్నారని అయితే అంటున్నారనమాట. సో దాని గురించి చాలా విషయాలు అయితే మాట్లాడేద్దాం. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
ఓకే, ఫస్ట్లీ వాటర్ అనగానే మీరు మీ చిన్నప్పటి నుంచి చూసుంటారు, మనం నార్మల్గా బావుల్లో వాటర్ తాగుంటాం, ట్యాపుల్లో వాటర్ తాగుంటాం, ఇప్పుడు వాటర్ బాటిల్స్లో వాటర్ తాగుతున్నాం. ప్యూర్ వాటర్ కావాలంటే ప్యూరిఫైర్స్ పెట్టించుకుంటున్నాం.
అవును.
కానీ ఏ purifier పర్ఫెక్ట్, ఏ purifier నుంచి ప్యూర్ వాటర్ వస్తున్నాయో, పిహెచ్ లెవెల్స్ ఇంట్లో కూర్చొని రోజు చెక్ చేసుకుని ఎవరు తాగలేరు కాబట్టి డౌట్స్ అయితే అట్లా ఉండిపోయాయి అనమాట. సో ఇప్పుడు కొత్తగా కొన్ని వర్డ్స్ వినిపిస్తున్నాయి, ఆల్కలైన్ వాటర్ లేదంటే హైడ్రోజెనిక్ వాటర్, ట్యాప్ మనం రోజు తాగే can water, ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి? అసలు ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటి, హైడ్రోజెనిక్ వాటర్ అంటే ఏంటి, మామూలుగా can water, ఈ మూడింటికి ఉన్న సంబంధం ఏంటి, లేకపోతే వాటిలో ఉన్న తేడా ఏంటి, మీరు ఏమైనా వివరించగలరా?
యాహ్ అండి. ఇప్పుడు యాక్చువల్‌గా మనం వాటర్ సిస్టమ్‌లోకి వచ్చేసేటప్పటికే మనమందరము వాటర్ ప్రతి ఒక్కరికి డైలీ 6 to 7 litre water తాగాల్సిందే. మనం 90స్‌లోకి వెళ్ళిపోయేటప్పటికి ప్రతి ఒక్కరు మనకు బోర్ వాటర్ కానియండి, లేకుంటే బావి నీళ్ళు కానియండి, మీరు ఇందాక చెప్పారు. మీ అమ్మమ్మోళ్ళు ట్యాప్ వాటర్, సెలయేరు నీళ్ళు ఆ వాటర్ తాగారని. అప్పటి వరకు మనం water source ground level water అన్నీ యూజ్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసేటప్పటికి మనం అండర్ గ్రౌండ్ వాటర్‌ని యూజ్ చేయడం మొదలుపెట్టాము. ఈ అండర్ గ్రౌండ్ వాటర్ ఎప్పుడైతే యూజ్ చేయడం మొదలుపెట్టామో, అంటే బోర్, సింటెక్స్ వాటర్ ఒక దాదాపు 100 ఫీట్స్, 50 ఫీట్స్, 60 ఫీట్స్ లోపల నుంచి మనం వాటర్ తీసుకొని దాన్ని తాగుతున్నాము. దానివల్ల మనకు టీడీఎస్ అనేది నీళ్ళలో ఉండాల్సిన టీడీఎస్, పీహెచ్ అనేటివి రెండు మెయిన్ మేజర్ ఇంపార్టెంట్ వాటర్కి. అంటే టీడీఎస్ ఎంత ముఖ్యమో పీహెచ్ కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు టీడీఎస్ వచ్చేటప్పటికి మన హ్యూమన్ బాడీకి 100 నుంచి 300 పీపీఎంలో ఉండాలి. పీహెచ్ అనేది నార్మల్ మీరు చిన్నప్పుడు చదువుకునే ఆమ్లాలు, క్షారాలు, బేస్ అనేసి. ఇప్పుడు బేస్లో ఉండాలి వాటర్. కానీ మనము ఈ గ్రౌండ్ లెవెల్ వాటర్ తీసుకునేటప్పటికి మనకు టీడీఎస్ అనేది అబోవ్ 1000, 2000, 3000 హెవీ అయిపోతుంది. ఈ హెవీ టీడీఎస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇంపాక్ట్ వచ్చేసి మన లివర్ మీద ఇంపాక్ట్ పడుతుంది, ప్లస్ మన కిడ్నీస్ మీద. అంటే మనం తీసుకున్న హెవీ టీడీఎస్ అనేటివి మనం వాటర్ మనం తాగిన తర్వాత మన బ్లడ్లో కలుస్తుంది. మన బ్లడ్ వచ్చేసి ప్యూరిఫికేషన్ అనేది మన కిడ్నీస్ ద్వారా అవుతుంది.
అవును,
ఈ ఫిల్టరేషన్ జరిగే క్రమంలో కొన్ని కరగని లవణాలు వచ్చేసి కొద్ది కొద్దిగా పేరుకొని పోయి కిడ్నీలో స్టోన్ ఫామ్ అవుతుంది. అంటే వాటర్లో టీడీఎస్ ఎక్కువ ఉండడం వల్ల.
వాటర్ వల్ల కూడా
ఈ అంటే మన అండర్ గ్రౌండ్ వాటర్ అంటే మనం ఎప్పుడైతే బోర్ వాటర్ మొదలు పెట్టామో దానివల్ల మనకి ఈ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిన తర్వాత జాండీస్ మీరు చూసింటారు, 90s దాటిన తర్వాత 2000 ఆ ఇయర్లో ప్రతి ఒక్కరికి ఎవరు చూసుకున్నా కూడా ఒక మినిమం ఒక 10 మందిని టచ్ చేస్తే ఒక 6 to 7 members ఏమైందంటే జాండీస్ జాండీస్.
అవును,
ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏం కావాలా? మన వాటర్లో ఉండాల్సిన మినరల్స్ తగ్గియాలి. ఆ తగ్గియడం కోసమే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఫిల్టర్ వాటర్కి అలవాటు పడిపోయారు. ఈ ఫిల్టర్ వాటర్కి అలవాటు పడిపోవడం వల్ల మనం టీడీఎస్ ఒకటి కంట్రోల్ పెట్టుకుంటున్నామే కానీ వాటర్కి ఉండాల్సిన పీహెచ్ని మర్చిపోతున్నాము.
మర్చిపోతున్నారు. ఓకే.
మీరు పీహెచ్ అనేది మనం ఇందాక మనం ఆమ్ల స్థితి, క్షారస్థితి, బేస్ అని అనుకున్నాం కదా, న్యూట్రల్. ఈ న్యూట్రల్లో ఉండాల్సింది ఆమ్ల స్థితిలోకి మారిపోతుంది. ఈ ఎప్పుడైతే ఈ ఫిల్టర్ వాటర్ అనేది మనం మొదలుపెట్టామో అప్పటి నుంచే మనకు ప్రతి ఒక్కరికి గ్యాస్ ట్రబుల్, బీపీ, షుగర్ ఇలాంటివి డిసీజెస్ అనేటివి కామన్ అయిపోయాయి.
మరి అప్పుడు అసలు వాటిని ఫిల్టర్ వాటర్ అనడం ఎందుకు? నార్మల్ వాటర్ అని అలానే తీసేసుకోవచ్చు కదా. పిహెచ్ లెవెల్ తక్కువ ఎక్కువ ఉన్నప్పుడు, న్యూట్రల్ లేనప్పుడు ఫిల్టర్ వాటర్ ఎందుకు అసలు?
అండ్ ఫిల్టర్ చేయడం వల్ల నీటి దాని స్వభావాన్ని కోల్పోతుంది. ఇప్పుడు మీరు ఎప్పుడైతే నీళ్ళలో ఉండాల్సిన టీడీఎస్ తగ్గియడం కోసము ఆర్ఓ సిస్టమ్, ఇప్పుడు మీరు అంటారు water purifier అని ఇళ్ళలో అంటున్నారు, బయట ఆర్ఓ ప్లాంట్ అని అంటున్నారు. ఈ ప్లాంట్లో ఈ వాటర్ ప్యూరిఫైయర్లో మనం నీళ్ళు ఎప్పుడైతే పంపిస్తున్నామో అవి ఫిల్టర్ చేసి ఇవ్వడం వల్ల నీటి యొక్క స్వభావాన్ని కోల్పోతున్నాయి. అంటే నీటికి ఉండాల్సిన డెన్సిటీని కోల్పోతుంది. దానివల్ల మనకి ఇబ్బందులు. ఇప్పుడు అందరూ ఇది కోల్పోతున్నాము, దీనివల్ల ఈ డిసీజెస్ వస్తున్నాయి అనేసి మార్కెట్లో ఆల్కలైన్ అనేది ఫామ్లోకి వచ్చేసింది.
యా.
ఆల్కలైన్ అంటే ఏముంది, ఇప్పుడు మనం ఇందాక టీడీఎస్ గురించి చెప్పుకున్నాము. ఆ టీడీఎస్ అనేది టీడీఎస్ అడ్జస్ట్ చేసుకొని మనకు కావాల్సిన పీపీఎంలో అంటే 100 ppm కావాలన్నా 150 ppm కావాలన్నా అడ్జస్ట్ చేసుకుంటాము. దాని తర్వాత pHని ఇంక్రీజ్ చేయడాన్ని ఆల్కలైన్. ఇప్పుడు ఆల్కలైన్ అంటే ఏమి, pH 7 కంటే పైన ఉంటే ఆల్కలైన్, దాన్ని ఆల్కలైన్ అంటారు. కానీ ఇప్పుడు మార్కెట్ క్యాచ్ ఎట్లా చేసుకుంటున్నారంటే ఇప్పుడు హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్కి ఆల్కలైన్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు మీరు ఆల్కలైన్ అనేటప్పటికి pHని ఇంక్రీజ్ చేయడం, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ అనేటప్పటికి వాటర్లో ఉండాల్సిన మాలిక్యూల్స్ని కూడా డివైడ్ చేయడము. అంటే మామూలు వాటర్కి ఈ వాటర్కి ఇది ఒక miracle water, hydrogen rich alkaline water అనేది ఒక మిరాకిల్ వాటర్. వాటర్లో ఉండే అణువుల్ని ఇప్పుడు మనకు H2O రెండు హైడ్రోజన్ అణువులు ఒక ఆక్సిజన్ అణువు కలిస్తే మనకు వాటర్ కిందికి, ఈ అణువుల్ని కూడా డివైడ్ చేసేస్తుంది hydrogen rich alkaline water.
Okay.
ఈ డివైడ్ చేయడం వల్ల ఏమవుతుంది, వాటర్కి నెగిటివ్ చార్జ్ అంటే మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి యాడ్ అయిపోతాయి. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ గ్రోత్ కావడము, ఈ గ్యాస్ ట్రబుల్ అనేది త్వరగా తగ్గిపోవడము, బీపీ, షుగరు, కొన్ని క్యాన్సర్ సెల్స్ మన బాడీలోకి వెళ్ళాయి అనుకోండి, కొన్ని అవి చాలా త్వరగా డెవలప్మెంట్ అవుతాయి. అలాంటి క్యాన్సర్ సెల్స్ని కూడా ఇది చేయడము, ఈ ఆల్కలైన్ వాటర్ అనేది, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ అనేది క్యాన్సర్ పేషెంట్లు తాగినా కూడా క్యాన్సర్ కూడా నయమైపోతుంది. ఇట్లా ఇలాంటి కొన్ని మిరాకిల్స్ ఉన్నాయండి.
ఓకే.
ఇప్పుడు క్లయింట్స్ కొనేటప్పుడు కూడా ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసేటప్పటికి అయోనైజర్స్లోనే హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ వస్తుంది అంటున్నారు. అది కరెక్టే. హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్ అనేటివి మనము ప్లాటినం కోటెడ్ టైటానియం ప్లేట్స్ ద్వారా చేయొచ్చు. తర్వాత ఇంకా డిఫరెంట్ మెథడ్స్ కూడా ఉన్నాయి. ఆ రెండు మెథడ్స్ ద్వారా చేయొచ్చు. ఇక్కడ అయోనైజర్స్ ద్వారా ఏం చేయగలుగుతున్నాం అంటే pHని డౌన్ కూడా చేయగలుగుతున్నాం. ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసేటప్పటికి మనకు ఈ హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వచ్చేసి అయోనైజర్స్ రూపంలో ఉన్నాయి.
యాక్చువల్లీ మినిమమ్ కొన్ని ఎంఎల్ఎం స్కీమ్లు ఉన్నాయి, కొన్ని డైరెక్ట్ కంపెనీస్ వస్తున్నాయి. మినిమం ల్యాక్స్లలో ఉన్నాయండి. అంత బడ్జెట్ ప్రతి ఒక్కరు ఎఫోర్డ్ చేయలేరు అనేసి మనం లో ప్రైస్లో ఒక మిషన్ తెచ్చాము. అంటే ఇక్కడ మనకు ఏమి అవసరము, ఏ వాటర్ ఏ టైంలో తీసుకోవడం అవసరం అనేది అది రెగ్యులర్ యూజ్ అయ్యేటట్టు విధంగానే డిజైన్ చేసి తీసుకొచ్చాము. అది లో ప్రైస్లో అనేది మనం డిజైన్ చేసాము. దాని గురించి మీకు నేను డెమో రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను.
దానికంటే ముందు ఇప్పుడు can water అని ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో can water తీసుకుంటుంటాం కదా.
అవును.
ఆల్కలైన్ వాటర్కి, హైడ్రోజన్ రిచ్ వాటర్కి, హైడ్రోజన్ రిచ్ ఆల్కలైన్ వాటర్కి, ట్యాప్ వాటర్ అదే మన క్యాన్ వాటర్కి ఏంటి డిఫరెన్స్?
అవును. డిఫరెన్స్ మీరు ట్యాప్ వాటర్ తీసుకునేటప్పటికి ఇప్పుడు మీరు పిహెచ్ చెక్ చేసుకుంటే ట్యాప్ వాటర్కి 5లో ఉంటుందండి.
ఓకే.
ప్లస్ మినరల్స్ వచ్చేసి 20 నుంచి 25, మహా అంటే 50 బిలోనే ఉంటాయి. మీరు ట్యాప్ వాటర్కి సార్ యాహ్!
మినరల్ వాటర్ అని పేరు పెడతారు కదా దాన్ని.
మినరల్ వాటర్ అని పెట్టారు కదా! ఈ మినరల్ వాటర్కి మీరు తాగినప్పుడు మీకు స్వీట్ వస్తున్నాయా రావట్లేదా?
ఓకే, కొంచెం
స్వీట్గా ఉన్నట్టు అనిపిస్తాయి మినరల్ వాటర్. ట్యాప్ వాటర్ తీసుకుంటే మామూలు టేస్ట్ లేవు అని అంటారు. అంటే ఇక్కడ మీరు మనం చదువుకునేటప్పుడు నీటి ఒక స్వభావం ఏమని చెప్పుకున్నామంటే రంగు, రుచి, వాసన లేనిదే మంచి నీళ్ళు అనుకున్నాము.
అవును,
ఇక్కడ మీరు నీటికి రుచి చెప్తున్నారు. అంటే ఇక్కడ మీరు రంగు, రుచి, వాసన లేనిదే కదా!
కోల్పోయినట్టే కదా.
అక్కడ మీకు రుచి కలుగుతుందంటే అది మంచి నీళ్ళు ఎట్లయితుంది?
ఓకే
అంటే ఆ వాటర్ వాటర్ మాదిరిగానే ఉండాలి. అంటే ఎలాంటి టేస్ట్ ఉండకూడదు, ఎలాంటి స్మెల్ ఉండకూడదు, ఎలాంటి రంగు ఉండకూడదు, లేనిదే మంచినీళ్ళు. ఇక్కడ మీరు can water లేదా మినరల్ వాటర్ అనేది మీకు టేస్ట్ ఉంటుంది. మీరే చెక్ చేసుకోవచ్చు అది మంచి నీళ్ళో కాదో.
ఓకే.
ఇప్పుడు మీకు నేను డెమో రూపంలో కూడా మీకు can water గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఈ alkaline water, hydrogen rich alkaline water గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ఒక మిషన్ అనేది మనం రన్ చేద్దాము. మా మిషన్ డైరెక్ట్ మీకు లైవ్లో రన్నింగ్లో పెడతాను. దాని machine రన్నింగ్లో పెడతాను.
Pure Jal machine
ఆ మిషన్ ద్వారా మీరు వాటర్ని చూసి ప్రతి వాటర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
బయట దీని కాస్ట్ ఎంత ఉందో చెప్పగలరా?
యాక్చువల్లీ ఈ వాటర్ కావాలంటే మినిమం 1,50,000 పెట్టాల్సిందే అండి.
ఓకే.
కానీ మనం అంత తక్కువ లేకుండా కస్టమర్కి అందుబాటులో ప్రైస్లో, దానికంటే ఇంకా 3 టైమ్స్ తక్కువ.
Wow, super.
1,50,000 రూపాయలు పెట్టేదానికంటే 3 టైమ్స్ తక్కువ. అంటే ఇలాంటివి 3 మిషన్లు కొనొచ్చు. అంత తక్కువ ప్రైస్లో మనం ఇస్తున్నాం.
ఓకే.
కస్టమర్కి ఏది నీడ్, ఏది అవసరం. ఇప్పుడు మీరు మార్కెట్లోకి వెళ్ళారు, మీకు అవసరం ఉండేటివి కొనుక్కుంటారు, అవసరం లేనివి కొనుక్కుంటారు. అవసరం లేనివి వాడరు, ఏదో ఒకసారి వాడతారు, పక్కన పడేస్తారు. ఇక్కడ అలా లేకుండా మీకు రెగ్యులర్ అవసరం అయ్యేదే మాత్రమే మేము ఇస్తున్నాము.
Okay, correct. రోజు మనం ఖచ్చితంగా వాటర్ తాగాల్సిందే, వాటర్ యూజ్ ఉండాల్సిందే.
అవే ఇస్తున్నాం. అంటే ఆ వాటర్లో కూడా ఎన్ని రకాల వాటర్ ఉన్నాయి, డిఫరెన్స్, ఏ వాటర్ ఎప్పుడు వాడాలనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
గైస్, ఇక్కడ కింద ఇస్తున్న నెంబర్కి అయితే మీరు ఫ్రాంచైజ్ ఒకవేళ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎలాగో మీకు ఫుల్లీ సపోర్ట్ చేస్తామని ఒక మాట ఇస్తున్నారు కాబట్టి, హామీ ఇస్తున్నారు ఇక్కడ డైరెక్ట్గా. సో మీరు ప్రాఫిట్ లెవెల్స్కి వెళ్ళేంత వరకు ఖచ్చితంగా కంపెనీ మీకు సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు కాబట్టి మీకు ఒకవేళ ఫ్రాంచైజ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేయండి.